నమస్తే, TV4 telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాసదాశివపేట పట్టణంలో మోనోప్లై హై స్కూల్లో విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షుడు కూన వేణుగోపాల్, ఫుడ్ సేఫ్టీ అధికారి అమృత భవిత, కళాశాల ప్రిన్సిపాల్ బాలరాజు విద్యార్థులకు సూచనలు ఇచ్చారు.
Buy in the shops, who will buy in the shops, they are consumers. We all are the consumers.
Balanced diet, clean diet, అవునా? గుడ్ ఫుడ్. దీన్ని ఏమంటారంటే ఈట్ రైట్ అంటారు. ఈట్ రైట్ అంటే మంచి ఆహారాన్ని తీసుకోవాలి, అవునా? ఈట్ రైట్, తినటమే మంచిగా.
డిసెంబర్ 24 తారీఖు రోజున నేను ఖచ్చితంగా, నా పేరు కూనవేణు, నేను ఖచ్చితంగా మోనో ప్లే స్కూల్ కు కలెక్టర్ గారితో కానీ అడిషనల్ కలెక్టర్ గారితో కానీ అవార్డు ఇప్పించేటువంటి ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాననేటువంటి విషయాన్ని కూడా నేను అందరూ కూడా అడుగుతున్న విషయాన్ని కూడా.